హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి morning అనమాట. పొద్దున్నే morning హడావిడి స్టార్ట్ అయిపోయింది. రెడ్డిని స్కూల్ పంపించాలి కదా, పొద్దున్నే అయితే ఇలా ఉంటుందండి ఇంట్లో. అన్నీ తొందర తొందర అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటా ఉంటాను అనమాట. పొద్దున్నే 5:30కైతే లేస్తాను, ఆల్మోస్ట్ 5:30కే లేస్తాను. స్కూల్ లేదంటే ఇంకా రెడ్డికి 6కు లేస్తాను, కానీ 5:30కైతే కరెక్ట్గా మెలకువ వస్తుంది అనమాట. ఎంత నైట్ లేట్గా పడుకున్నా తొందరగా పడుకున్నా 5:30కు కరెక్ట్గా వచ్చేది. నేను లేసేసి అన్నం కడిగి పెట్టేసి ఇక్కడ వచ్చేసి వంకాయ పులగూరకి అయితే వేసేసినాను. మా వాడికి ఏంటంటే పప్పు అన్న చేయాలి, పచ్చడి అన్న చేయాలి, లేకపోతే వంకాయ పులుసు చేసిన దాంట్లో వంకాయ లేరు పక్కన పెడతాడు. ఏది పులుసు చేసినా కూడా అవన్నీ కూరగాయలు అన్నీ పక్కన పెట్టి పులుసుతో తింటాడు అనమాట. అందుకే వానికి మెత్తగా పప్పు గుత్తితో వెనిపే కూరలే చేస్తాను అనమాట ఆల్మోస్ట్. ఇంకా వానికి వంకాయ పులుసు చేసే తినట్లే అనేసి పులగూరకు వేసేసాను ఒక పక్క. నేను అలా పులగూరకి వేసేసి ఇలా పిండి తడిపి పెట్టుకునే లోపు చిన్నోడు లేచినాడు అనమాట. కరెక్ట్గా చిన్నోడు నేను లేచిన అంటే వాళ్ళకి మెలకు వస్తుంది. అలా అలా దొర్లి 5:45 6 కల్లా వాడు కూడా లేస్తాడనమాట నాతో పాటు. లేచిన ఆంటీ పక్కన గిన్నె ఉన్నదనమాట. గిన్నె తీసుకుని మా అద్దో దో గిన్నె అని తీసుకొని వచ్చినాడు అనమాట. మా వాడు హైపర్ యాక్టివ్ అండి. ఎంత నిద్రలో లేచినా అమ్మ నాన్న అని బాగా లేచాడు, కానీ ఏడ్సని ఏడ్చాడు అనమాట చిన్నోడు. రెడ్డి ఎప్పుడు లేచినా ఈరోజు పడిందే, ఈరోజు స్కూల్ పోను, ఈరోజు ఆ కూర చేసినావు ఈ కూర చేసినావు అని వాడు ఎప్పుడు కొంచెం కుళ్ళుగా కుళ్ళుకుంటే ఏడుస్తానే లేచాడు, కానీ సంతోషంగా ఎప్పుడు లేడనమాట చిన్నోడు. ఏంటంటే చిన్నోడు పుట్టినప్పుడు మా అక్క నీళ్ళు చల్లిందండి మహాన్. అంటే డెలివరీ అయిన తర్వాత పిల్లలకు మొహాన అలా నీళ్ళు చిలకరిస్తారు కదా, మంచిగా ఉండే వాళ్ళు అయితే చల్లితే వాళ్ళు జీవితాంతం కూడా బాగుంటారు అని అంటారు కదా. అలా మా అక్క నేను డెలివరీ అయిన తర్వాత పెద్దోనికి అయితే అప్పుడు కొంచెం టెన్షన్ టెన్షన్ అనమాట. ఫస్ట్ కాన్పు ముందు పిల్లలు చనిపోయినారు, వాడిని హడావిడిగా చూసుకునే సరిపోయింది, ఎవరు చల్లినారు కూడా మెలకు మతికి లేదనమాట. చిన్నోనికి మటుకు బయటికి తీసుకొచ్చాను. అక్క కొన్ని నీళ్ళు అలా తీసుకొని మొహాన్ని చల్లింది. మా అక్క అనుమానంగానే చల్లిందనమాట. మా మళ్ళీ ఎప్పుడన్నా వాడు ఏడ్చినాడు అనుకో, అమ్మి నన్ను మెట్టుతో మెట్టుతో కొడుతుంది మా అమ్మి మానంగా నన్ను నీ మొహాన్ని నీళ్ళు చల్లింది ఎవరు అంటాం కదా మనము, ఏదన్నా ఏడ్చినా తులవ చేసినా నీ మొహాన్ని నీళ్ళు చల్లింది ఎవరా ముందు దాన్ని కొట్టాలంటాం కదా. అలా కామెడీగా మా వీడు పొరపాటున ఏదన్నా లేచి ఏడ్చన్నాడు అనుకో, ఆమె జీవితాంతం నన్ను తిడుతుంది అని చల్లిందనమాట. ఆ మాట ఇప్పటికి కూడా అనుకుంటానే ఉంటాం అనమాట. మా అక్క నీళ్ళు చల్లింది కదా, చిన్నోడు ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటాడనమాట. ఆ మాట మతికి పోదు మాకు ఇప్పటికీ. చిన్నోడు లేచిన ఆంటీ కొన్ని కార్యాలు ఏటో ఒకటి వేసినామంటే కూర్చొని హ్యాపీగా తింటా వాడి పని వాడు చూసుకుంటాడు అనమాట. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. ఈలోపు నేను కొన్ని కొన్ని చిన్న చిన్నగా అన్ని వంట ఇవన్నీ చేసుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసి పులగూర అయితే ఎనిపేసినాను, పక్కన పెట్టేసినాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా మామూలుగా చపాతి కానీ రెడ్డి మెయిన్గా తినేది పూరి చపాతి, ఎక్కువ తినే దోశ, ఇడ్లీ రేర్ తక్కువ అనమాట. ఉప్మా ముందు తింటాడు, ఇప్పుడు ఉప్మా చేసేవాడు సతాయిస్తాడు, మొత్తుకుంటాడు అనమాట ఉప్మా వద్దని. బొరుగులు తక్కువే, బొరుగులు ఒక్కసారి రెండు సార్లు పెట్టించుకుంటాడు, అది నేను బలవంతంగా పెడితే తప్ప తీసుకోడు అనమాట. ఇంకా చపాతి, పూరి, దోశ ఇవి మామూలుగా వానికి బోరు కొట్టవు, బాగా తింటాడు అనమాట. నిన్న పూరి చేసిన అనేసి ఈరోజు చపాతీకి అయితే వానికి ఏమైనా పొద్దున చిన్నోడు కొంచెం తింటాడు, రెడ్డి కొంచెం తింటాడు, మళ్ళీ క్యారీ పెట్టేయాలి కాబట్టి వాళ్ళిద్దరికి ఏమైనా మళ్ళీ రైస్ చేస్తాను కదా, అన్నం చేస్తాను కదా, అన్నం మాకు ఉంటుంది, మళ్ళీ చపాతీ మేమే తిని అన్నీ చేసుకోవాలంటే అన్నం అయిపోదులే అనేసి ఒక చిన్న గ్లాస్ రైస్ కడిగి పెట్టినానంటే మేము అన్నం తింటాము, వాళ్ళు ఆ చపాతీ అవి తింటాడు అనమాట. రెడ్డి పొద్దున కొంచెం తింటాడు, చిన్నోడైనా అంటే కొంచెం తింటాడు, క్యారీకి పెట్టిస్తాను అనమాట. ఇక్కడ ఇంకా 4 చపాతీలకి ఏమైనా పిండి లైట్గా తడుపుకుంటాను అనమాట వాడికి ఏమైనా. నిజమండి, ఎక్కువ ఎక్కువ కూరలైనా చేయొచ్చు కానీ గుల్లి గుల్లి వంటలు చేయాలంటే అవే చాలా లేట్ అవుతాయి అనమాట నాకు. ఇక్కడ వచ్చేసి వాడి కోసం కొన్ని కొన్ని కొంచెం కొంచెం చూసి చేయాలి కదా, మళ్ళీ అయిపోవు అనేసి ఇంకా వాడి కోసం చపాతీ తడుపుకోవాలి. అది కొద్దిసేపు నానే లోపు కసులు అన్నీ ఊడ్చేసి వచ్చినాను. పొద్దున ఇంకా పాసి కసువులు అయితే దొబ్బాలి కదా, పొద్దున ఎంత పని ఉన్నా వంటకంతా వేసేసి కసువులన్నీ ఊడ్చేస్తాను అనమాట. తర్వాత పిల్లలు అందరూ పోయిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా వేసి పెడతారు కదా, అప్పుడు నీట్గా క్లీన్గా దుబ్బుతాను. మామూలుగా సిజరిన్ అయిందాను పొద్దున పరకైతే మొత్తం మూసిపోయిందండి, అయినా కూడా ఆ పరకతోనే నిలబడే దొబ్బుతాను అనమాట. పొద్దునైతే అస్సలు దొబ్బలేను అనమాట, నడుములు కొంచెం నొస్తాయి అనమాట. కొంచెం పని చేయంగా చేయంగా కొంచెం నాకు ఒళ్ళు మజ్జు అనేది పోతుంది అనమాట. కొంచెం పని చేసేదానికి ఒళ్ళు సహకరించుతుంది. తర్వాత వంగి దుబ్బే పరకతో మొత్తం నీట్గా రెడ్డి స్కూల్ పోయిన తర్వాత చిన్నోడిని నిద్రపించిన తర్వాత మొత్తం అలా నీట్గా క్లీన్ చేసేసుకొని తర్వాత నా పని చేసుకుంటాను అనమాట. ఇక్కడ నైట్ అయితే చికెన్ తెచ్చుకున్నాము, వితౌట్ వాటర్ అనమాట. అసలు నీళ్ళు ఒక్క చుక్క కూడా వేయలేదు, బాగా మార్చేసిన అనమాట. బాగా ఫ్రై అనకూడదు, వేపుడు అని చెప్పాలన్నమాట. ఫ్రై అని వేపుడు అని ఒకటే కదా. బాగా ముక్క మెత్తబడకుండా బాగా ఫ్రై చేసిన అనమాట. ఇంకా స్మెల్ లేకుండా చుక్క నీళ్ళు వేయకుండా ఊరికి జస్ట్ కొంచెం మసాలా పెట్టేసి బాగా వేయించేసినాను. ఏంటంటే అలా వేయించుకున్నామంటే మాకు ఒక రోజుకి అయిపోదు అనమాట చికెను. ఒక 2 డేస్ ఉన్నా కూడా ఏదన్నా కర్రీ వేసుకునైనా ఇది వేసుకొని తినొచ్చు, వాసన రాదనేసి అలా నేను బాగా ఫ్రై చేసేసిన అనమాట. మరి రెడ్డికి ఏంటంటే స్కూల్కి అయితే పంపాం కదా, నైట్ కొంచెం పెట్టినాను, పొద్దున వాడు కొంచెం తింటాడులే అని ఫ్రిడ్జ్లో ఉండి తీసేసి కొద్దిసేపు అలా సెగని పెట్టేసిన అనమాట. రెడ్డి స్కూల్కి పంపించలేం కదా, అందరి పిల్లల మధ్య మన పిల్లోడు ఒక్కడు తింటంటే ఏం బాగుంటుంది అనేసి వాడి కోసము కొంచెం సెగన పెట్టేసి చపాతీలో వేసేసినామంటే వాడు తింటాడనమాట. ఇంకా పులుగూరు వచ్చేసి అన్నంలో వేసేయచ్చని సెగన పెట్టేసాను. చపాతీ అయితే వేసేసి చిన్నోడైతే చపాతీ ఆల్రెడీ ముందే తినేస్తాడనమాట. రెడ్డి స్నానం చేసినాక రెడ్డి తింటాడు, చిన్నోడు ఆల్రెడీ ఒక్క వాట అయిపోయి చేసేస్తాడు పొద్దున్నే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో చూడండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో చూడండి.
చెప్పు ఆడా వీడియో. పొద్దున్నే డైరెక్ట్ మాట్లాడినామనుకో నా వెనక ఎన్ని వాయిస్లు వినపడుతుంటాయో. కూరగాయలు, చీరలు, మాకు మధ్యలో మైకు, స్వామియే శరణమయ్యప్ప అని ఇంకా పాటలు మొత్తం అన్నీ వినపడతానే ఉంటాయి అన్నమాట. పొద్దున అసలు నేను ఎంత మాట్లాడదాం అనుకున్నా కూడా కాదు, బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒకటి చిన్న వాయిస్ వినపడతానే ఉంటుంది అనమాట. ఇంకా రెడ్డికి స్నానం చేపించేసినాను. ఇంకా వాడు తినేలోపు 2 డేస్ నుండి లేట్ అవుతుందండి కొంచెము. అందులో వీడియో పెట్టినామంటే వీడియో తీసుకుంటూ నిన్న కూడా కొంచెం లేట్ అయిపోయింది అనమాట ఇద్దరు పిల్లలతో. వాడు చూసుకుంటూ వీని రెడీ చేయాలంటే పొద్దున ఎంత టైం ఉన్నా కూడా సగం టైం మా వాడు తినేస్తాడు అనమాట. మా చిన్నోడు వాడే తులవ చేస్తా అంటాడు, వాడిని పిక్కొని లాక్కునే సరిపోతుంది. ఇంకా పొద్దున ఈ వీడియో పెట్టినానంటే ఇది చూసుకుంటూ కొంచెం నీట్గా వస్తుందో లేదో అన్నీ క్లియర్గా తీసుకోవాలి కదా, పొద్దున వాయిస్ చేయాలని కుదరదులే అనేసి ఇది కూడా కొంచెం లేట్ అయిందనమాట. ఇక్కడ ఆటో అయితే హార్న్ ఇస్తుంది ఒక పక్క. మా వాడికైతే దమ్మ దమ్మ పెట్టేసినాను, వాడు కొంచెం తింటున్నాడు అనమాట. ఈలోపు క్యారీ పెడుతున్నాను. పొద్దునైతే చాలా హడావిడండి, చాలా టెన్షన్ అనమాట. రెడ్డి స్కూల్కి పోయేంత వరకు నాకు టెన్షను. ఏ పని అయినా కాకుండా పిల్లోళ్ళు స్కూల్ పోయినారంటే సగం పని అయిపోతుందండి, అమ్మయ్య అనిపిస్తుంది అనమాట నిమ్మలంగా. మా వాడు స్కూల్ పోయినా అంటే ఇంకా చిన్నోడిని ఎలాగోలా వాడిని స్నానం చేపించి తినిపించేసి వాడు నా చుట్టూ తిరుగుతూ అంటాడు, నేను పనులు చేసుకుని. ఇద్దరు ఉన్నారంటే ఇంకా ఆరో మిషన్ కుట్టలేను, మిగతా పని ఏం చూసుకోలేను అనమాట. నిన్న 2 బ్లౌజులు కుడదాం అనుకున్నాను, ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేదనమాట. నిన్న మా వాడికి కొంచెం జలుబు చేసి అస్సలు ఉండలేదనమాట. ఈ రోజన్నా పొద్దున పని గబగబా అయిపు చేసుకుని, ఈరోజు శుక్రవారం కదా, ఇంకా వీళ్ళను రెడ్డిని స్కూల్ పంపించేసి ఇల్లంతా మళ్ళీ అలికేసి నేను స్నానం చేసి పూజ కొంచెం చేసుకొని మిషన్ కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒక పక్క రెడ్డి ఆటో వచ్చేసి అక్కడ ఆగిందనమాట. నాకు టెన్షన్, ఆటో వచ్చిందంటే ఒక్కొక్క రోజు అంటే కొంచెం ముందు వస్తుంది, ఒక్కొక్క రోజు కొంచెం లేట్గా వస్తుంది, ఒక్కొక్క రోజు నాకు లేట్ అయిపోతుంది అనమాట. అలాగ వాడు కొంచెం చపాతి తిన్నాడు. పొద్దున్నే వాడికి మళ్ళీ చపాతి నేను ఇలా చిన్న చిన్న తునకలు చేసి పెడతాను అనమాట. వాడు తుంచుకొని క్యారీలు తినలేడు కదా అనేసి కొంచెం కింది క్యారీలో అన్నం పెట్టేసి పై క్యారీలో చపాతి కర్రీ వేసి పెడతాను. చపాతీలోకి వేసిన కూర అస్సలు తిండండి వాడు. మామూలుగా అన్నంలో వేసిన కూర అయితే తింటాడు కానీ ఉత్తదే తింటాడు, పూరి కానీ చపాతి కానీ చట్నీ అయితే తింటాడు అనమాట. మా వాడితో అలా ఉంటుంది పొద్దున్నే. కొన్ని పాలు అయితే ఇంకా తిప్పేసి తిరగొట్టేసి పెట్టేసినాను, కొంచెం చల్లారుతాయిలేని. ఈలోపు మా వాడికి కొంచెం లంచ్ మామూలుగా స్నాక్స్ కింద కొన్ని కారాలు అయితే పెట్టించిన, ఏదో ఒకటి అండి వానికి ఇంట్లో ఉండే బిస్కెట్లో చాక్లెట్లో కారాలు ఏయో ఒకటి మనకైతే పంపిస్తాను అనమాట. అంగడికి అయితే పొద్దున అంత టైం ఉండదు పిలుచుకొని, మాకు అంగడికి కొంచెం దూరం అనమాట. అందుకనేసి వాళ్ళ నాన్న ఏ ఒకటి తెచ్చి పెడతాడు, అవే రోజు పంపిస్తాను అనమాట. కొన్ని బాక్సులు వేసి పంపిస్తే వాడు తింటాడు. ఆట అయితే ఆల్రెడీ ఆడ వచ్చేసింది అనమాట. ఇంకా క్యారీ అయితే పెట్టేసినాను. మా వాడి బుక్స్ ఇవన్నీ రాత్రి క్లీన్ చేసేసి మొత్తం వాడు రాసినట్టు అన్నీ చెక్ చేసుకొని ఒకసారి మొత్తం అన్నీ అవంతా వాళ్ళు అన్నీ వేసుకుంటారు కదా లోపల పేపర్లు చిన్నవి ఇవన్నీ ఇలాంటివి అవన్నీ దులిపేసి మొత్తం బ్యాగ్ అంతా సర్ది పెట్టేసి పలక కూడా నీట్గా క్లీన్ చేసేసి 2 సైడ్స్ అన్నీ పెట్టేస్తాను అనమాట.
ఇప్పుడు పొద్దున ఇంకా బాక్స్ పెట్టేసి, ఒక బలపం పెట్టేసి, ఇంకా బటన్స్ పెట్టేసి, క్యారీ పెట్టేసి పిలుచుకొని పోతాను. పిల్లోళ్ళు ఉంటే ఎవ్రీథింగ్ మనమే చూసుకోవాలి కదండి, ప్రతిదీ ఇంకా పిల్లలకు మనమే చూసుకోవాలన్నమాట. మా రెడ్డి కూడా అంత యాక్టివ్గా ఉండడు అనమాట, అన్నీ సర్దుకోవడం కొంచెం మజ్జు వాడు. అందుకే ప్రతిదీ కూడా నేనే గబగబా చేసుకోవాలి. ఒక పక్క వీడికి పాలు లేదని ఏడుస్తున్నాడు చూడండి, కొన్ని కాలుతున్నాయి అనమాట. వాడికి అక్కడ ఆటో వచ్చింది, వాడు కొంచెం తినడమే లేటు. ఇంకా వాడికి తినేసి పంపించిన అంటే చిన్నోనికి మళ్ళీ అయినా తాపచ్చులే అని రెడ్డికి ఇస్తున్నాను అనమాట. వీడు ఆత్రం తట్టుకోలేడు, ఏడుస్తున్నాడు. వానికి కొన్ని తాపినాను, అక్కడ పెట్టేసి ఇంకా పిలుచుకొని పోయినాను అనమాట. రెడ్డిని పంపించేసి వచ్చినా అంటే చిన్నోడికి మళ్ళీ నిదానంగా పెట్టించుకోవచ్చు. వాడు తినేటప్పుడు ఈడు తినాలంటాడు, వాడు తాగేటప్పుడు ఈడు తాగాలంటాడు. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చి. మీకు I hope ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎంత ఫాస్ట్గా పోతుంది, నా వాయిస్ కూడా అంత ఫాస్ట్గా పోతుంది కదా, ఏదో గాడిదలు తరిమినట్టు. నా రెడ్డిని అయితే స్కూల్ పంపించేసినాను. ఇవంతా క్లీన్ చేసుకొని ఇంకా నా పని అయితే చేసేసుకోవాలన్నమాట. ఇదండి, thanks for watching, bye friends.